Ranga reddy జిల్లా ఇబ్రహీంపట్నంలో దారుణం చోటు చేసుకుంది. 8 ఏళ్ల బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు ఓ కామాంధుడు. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని పెత్తుల్లా గ్రామంలో వెలుగులోకొచ్చింది దారుణం. బోడ నరసింహ అనే 50 ఏళ్ల వ్యక్తి 8 ఏళ్ల బాలికకు చాక్లెట్ల ఆశ చూపించి లైంగిక దాడికి పాల్పడ్డారు. పాప కేకలు వేయటంతో అక్కడి నుండి పరారయ్యాడు నిందితుడు.
అత్యాచారం చేసిన నరసింహను శిక్షించాలి. అత్యాచారం చేసిన నరసింహను జూన్ 1వ తారీఖు నుంచి కూడా చట్టాలలో భారీ మార్పులు చేసినామని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. మరి ఆ భారీ మార్పులతోటి ఎవడైతే నరసింహ అనేటువంటి వ్యక్తి ఆ పాప పైన అత్యాచారం చేసిండో వాడిని కఠినంగా కఠినంగా శిక్షించి ఉరిదీయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సమాజంలో ఇలాంటి మూర్ఖులు, ఇలాంటి నరరూప రాక్షసులు ఉండొద్దు. ఉండొద్దంటే ఉన్నటువంటి చట్టాలని కఠినంగా చేసి వీరిని ఉరిశిక్ష చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భాలతో బతుకుతా ఉన్నాడు. ఏమవుతుందో అని ఆందోళనలో ఉన్నారు. వారి కూడా పోలీస్ మరియు ప్రభుత్వం కూడా ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏ అయితే బాధిత కుటుంబం ఉందో, ఏ అయితే అమ్మాయిని ఇచ్చేసినారో ఆ బాధిత కుటుంబానికి ప్రభుత్వము ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తాను.
విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తల్లిదండ్రుల నుండి ఫిర్యాదు అందుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిపై ఫోక్సో చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేశారు. వైద్య పరీక్షల కోసం బాలికను ఆసుపత్రికి తరలించారు. పోలీస్ స్టేషన్ ముందు బాలిక బంధువులు, నాయ బ్రాహ్మణ సంఘం నేతలు ఆందోళనకు దిగారు. నిందితులు కఠినంగా శిక్షించాలని కోరారు.
అత్యాచారం చేసిన నరసింహను శిక్షించాలి. అత్యాచారం చేసిన నరసింహను బాధిత కుటుంబాన్ని
అటువంటి వారిని ప్రభుత్వం కఠినాతి కఠినంగా శిక్షించాలని, ఉరిదీయాలని, మరి ఇంకొకసారి ఇటువంటి సంఘటన జరగకుండా ప్రభుత్వం అతనిపైన చర్య తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. మరియు అతడు చాలా బీద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, ఏమి లేనటువంటి వ్యక్తి. అమ్మాయికి జరిగినటువంటి దాని వలన అతడు చాలా బాధపడుతున్నాడు. అతడు ఎందుకంటే గ్రామంలో నాయబ్రహ్మణ కుటుంబాలు 2-3 ఉన్నాయి కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో గ్రామంలో నా పైన దౌర్జన్యం జరుగుతుందో అని బాధపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభుత్వము తప్పనిసరిగా ఈ యొక్క పోలీస్ సంస్థ కూడా అతనికి ప్రొటెక్షన్ ఇచ్చి న్యాయం చేయాలని పోలీస్ సంస్థను కూడా కోరుతున్నాము.